యమదూతలు విష్ణుదూతల మధ్య కాన్వర్జేషన్ నడుస్తుంది. అజామిలుడు చనిపోయిన తర్వాత మీరెందుకు వచ్చారంటే మీరెందుకు వచ్చారని. ఓ యమదూతలారా, మీ ప్రభువు ఎటువంటి తప్పులు చేసిన వారిని తీసుకురమ్మంటారు అని చెప్పి ఈ విష్ణుదూతలు అడుగుతారు. దానికి యమదూతలు జవాబుగా, ఓ విష్ణుదూతలారా, మనుషులు చేసే పాపపుణ్యాలను గమనించి సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశం, ధనుంజయాది వాయువులు, రాత్రింబవళ్ళు, సంధ్యాకాలం సాక్షులుగా ఉండి మా ప్రభువు యమధర్మరాజు వద్దకొచ్చి తెలియజేస్తారు. అప్పుడు మా ప్రభువుల వారు వాళ్ళ కార్యకలాపాలను చిత్రగుప్తునిచే లెక్క కట్టించి ఆ మనిషి యొక్క మరణ సమయమున మమ్మల్ని పంపుతారు. మేము ఎటువంటి మానవులను తీసుకురావాలంటే వేదశాస్త్రములను విడిచిన వారిని, గోహత్య, బ్రాహ్మణ హత్య, పరస్త్రీని కామించిన వారిని, పరాన్న భక్షుల్ని, తల్లిదండ్రులు, గురువులు, బంధువుల్ని, కులవృత్తుల్ని తిట్టి హింసించి జీవహింస చేయువారిని, దొంగ లెక్కలతో వడ్డీలను పెంచి ప్రజలను పీడించు వారిని, జారత్వము చోరత్వంచే ఇతరులను భ్రష్టు పట్టించు వారిని, శిశుహత్య, శరణన్న వారిని క్షమించక బాధపెట్టు వారిని, చేసిన మేలు మరిచి కృతజ్ఞులని, పెళ్ళిళ్ళు శుభకార్యములు జరగక అడ్డుపెట్టు వారిని మరణించిన తర్వాత నా కడకు తీసుకొచ్చి నరకమందు పడవేయమని మా ప్రభు యమధర్మరాజు ఆజ్ఞ. ఈ అజామిలుడు బ్రాహ్మణుడై పుట్టి వావి వరసలు మరిచి సంచరించిన పాపాత్ముడు. ఇతనిని విష్ణులోకానికి ఎలా తీసుకెళ్తారని అడగ్గా అప్పుడు విష్ణుదూతలు, ఓ యమకింకర్లారా, మీకు ధర్మ సూక్ష్మములు అనేవి తెలియవు. అన్నదానము, గోదానము, కన్యాదానము, సాలగ్రామ దానము చేయువారిని, అనాథ ప్రేతములకు సంస్కారములు చేయువారిని, తులసీవనమును పెంచువారిని, తటాకములు త్రవ్వించువారిని, శివకేశవులను పూజించువారిని, మరణకాలమున శివ అని గాని నారాయణ అని గాని తలచిన వారిని మేము వైకుంఠంలోకి తీసుకెళ్తామని చెప్తారు. ఇదంతా విని, ఆహా, నేనెంత పుణ్యం చేశాను, నాకు తెలియకుండానే నా కొడుకు మీద ఉన్న ప్రేమతో నేను పిలిచిన పిలుపు వల్ల నాకు మోక్షం కలిగిందా అనుకొని అజామిలుడు సంతోషించి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. చూసారా, పిల్లలకి దేవుళ్ళ పేర్లు పెట్టడం వల్ల కూడా మోక్షం లభిస్తుంది. వశిష్ఠ ప్రోక్త కార్తీక పురాణం 9వ అధ్యాయం సమాప్తం.